హాయ్, హలో, నమస్తే అండి. మేము రీసెంట్గా వారణాసి సందర్శించిన విషయం తెలిసిందే కదా అండి. సో వారణాసిలో మేము కొన్ని పూజా కార్యక్రమాల పని మీద వెళ్ళాము. సో పూజా కార్యక్రమాలు ని ముగిసిన తర్వాత బోటు వాళ్ళే బోట్లో మనల్ని అన్ని ఘాట్లు చూపించుకుంటూ తీసుకెళ్తూ ఉంటారు. సో అలా తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు మనం వాళ్ళని అడిగినట్లయితే, మేము గంగమ్మకి దీపం సమర్పించాలి అని చెప్పినట్లయితే వాళ్ళు మధ్యలో ఒక దగ్గర మనకు బోటు ఆపుతారు. అంటే మనకు నడుము వరకు నీళ్ళు వచ్చే డెప్త్ చూసి అక్కడ ఆపుతారనమాట. సో అక్కడ మాకు ఆపారు. ఆపినప్పుడు మేము దిగి గంగమ్మ తల్లికి జాకెట్ గుడ్డ, పసుపు, కుంకుమ సమర్పించి కర్పూరంతో హారతి ఇవ్వాలి అని అనుకున్నాము. సో అదేవిధంగా మేము అక్కడ దిగి గంగమ్మకి ఏదో పసుపు కుంకుమ సమర్పిస్తున్నాము. తర్వాత బ్లౌజ్ పైన దీపాలు అక్కడే అమ్ముతూ ఉంటారు. ఆ దీపాన్ని తీసుకొని వెలిగించి బ్లౌజ్ పైన పెట్టి గంగమ్మకు నమస్కారం చేసుకున్నాము. చేసుకొని సూర్య నమస్కారం కూడా అక్కడ నుండే చేసుకున్నాము. ముగ్గురు సమర్పించాము. చూస్తున్నారు కదా మీరు. అలా గంగమ్మకు పసుపు కుంకుమ బ్లౌజు సమర్పించి సూర్య నమస్కారం చేసుకొని తిరిగి మళ్ళీ వచ్చి బోట్ ఎక్కాము. బోట్ ఎక్కిన తర్వాత వాళ్ళు మిగతా ఘాట్లన్నీ చూపించుకుంటూ మనం ఎక్కడైతే దించమంటామో అక్కడ వాళ్ళు దించేస్తారు. అదిగో చూస్తున్నారు కదా, మేము సమర్పించిన పసుపు కుంకుమ గంగమ్మ తల్లికి ఎలా వెళ్తూ ఉన్నాయో. సో ఈ విధంగా మేము ఆ రోజు పూజ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నామండి. Thank you very much for watching.